Last bag tag అవుతుంది. Tag tag.
ఉన్నా.
లాస్ట్ ఉందా?
అందరు కార్డులు చూసినవాడు అది వెనక్కి.
మా సార్ని బాగా తీయండి, మా సార్ని బాగా తీయండి.
అడగాల, ఏదైనా అడిగి చేసుకోవాలి. 88కి ఎవరు లేరా?
Connect ఉంది, ఆనే ఉంది. Sir, good morning sir. All the best for your day sir. All the best for your day sir.
లైన్లో.
ఏదైనా ఒకటి సరిపోద్ది. 12 రకాలు డ్రైవింగ్ లైసెన్స్ అయినా, ఓటర్ ఐడి అయినా, ఆధార్ కార్డ్ అయినా, ఏదైనా ఒకటి సరిపోద్ది. అన్న అక్కడ జరుక్కో బ్రదర్, మీరు జరుక్కోండి.
ఇది పైకి ఎత్తావు కదా కెమెరా, పైకి కింద పెట్టి.
లేదు ఎట్టాం.
నాకు నేను కింద తీస్తే అంతలా వస్తుంది.
కెమెరా కనిపించదు.
అన్న కొంచెం సైడ్ అన్న, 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 అన్న. సార్ ఒకసారి.
ఫోన్ ఎక్కడ?
What a negligence it is. And no, I have gone inside. I have been waiting here since 20 minutes. What? No, actual see, there is a long queue and people are waiting for that. No, not yet started. It has to clear.
సారి ఎన్నిక కాబోతున్నాడు. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ప్రజలందరూ కూడా ఏదైతే జగన్ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నారు. 7 కల్లా చూస్తే ట్రెండ్స్ కూడా ప్రజలందరూ కూడా స్టార్ట్ అయ్యారు కూడా. సో పెద్ద ఎత్తున తొందరలో మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆలోచన చేసి ఓటేయండి. మీకు మంచి జరుగుంటే ఓటేయండి. మీకు మంచి జరిగిన ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, జగన్ ఎన్నుకోండి. వాళ్ళందరూ కూడా మనస్సాక్షితో ఆలోచన చేసి మీకు మంచి జరుగుంటే ఓటేయమని చెప్తున్నాం. మళ్ళీ సంక్షేమం రావాలన్నా అన్నీ రావాలన్నా జగనన్న రావాలి. కాబట్టి మీ అందరూ కూడా ఆలోచన చేసండి. పెద్ద ఎత్తున స్టార్ట్ అయింది పోలింగ్ కూడా ఒక పాజిటివ్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు. 2019 రిపీట్ అవబోతా ఉంది.
జేసీపు తీసుకెళ్ళిపోదామా? అంతే. అసెంబ్లీ కూడా తీయాలా?
మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. పోలీసు వాళ్ళు ఇక్కడ క్యూలు మెయింటైన్ చేయడంలో కానీ, ఇక్కడ క్యూస్ రెగ్యులేట్ చేయడంలో కానీ వైఫల్యం చెందారని నేను చెప్పగలను.
కింద పెట్టినా, కింద పెట్టినా, కింద పెట్టినా.
కలెక్టర్ గారికి చెప్పాను, ఎస్పీ గారికి చెప్పాను, డిఎస్పీ గారికి చెప్పాను.
ఏంది నా సునలేనా?
వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి రెగ్యులేట్ చేస్తామని చెప్పారు.
తీసుకోండి.
వాళ్ళు చెప్పేటటువంటి కంప్లైంట్ మేము అడిక్వేట్ ఫోర్సెస్ని ఎలక్షన్ కమిషన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినప్పటికీ కూడా వాళ్ళు అడిషనల్ అడిక్వేట్ ఫోర్సెస్ ఇవ్వలేదు కాబట్టి మేము ఇక్కడ క్యూలు మెయింటైన్ చేయలేకున్నాము అన్నటువంటి విషయాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఈ యొక్క బాధ్యత వాళ్ళు నేను ఒక్కటే చెప్పాను ఎస్పీ గారికి, మీరు అడిషనల్ ఫోర్సెస్ తీసుకొచ్చి క్యూలన్నీ రెగ్యులేట్ చేసి ఎవరైతే ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నారో ఓటర్స్ అందరూ కూడా వాళ్ళకి ఉపశమనం మీరు కలిగించగలరా లేదా? మీరు అలా కలిగించలేనట్లయితే మీరు ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి, ఆ సేవా సంస్థలను ఉపయోగించుకొని ఈ యొక్క క్యూలు మెయింటైన్ చేయండి, మీరు ఆర్డర్ని తీసుకురండి అని అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది.
సార్, అలాగే కొన్ని పోలింగ్ బూతుల దగ్గర కనీసం ఆ పోలింగ్ బూతుల నెంబర్లు కూడా డిస్ప్లే లేకుండా ఇబ్బందులు పడుతున్నారు సార్.
ప్రాపర్గా గైడ్ చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఉదాహరణకి 189, 190, 191, 192, 193 ఇవన్నీ వరుసగా ఉన్నాయి. ఎవరు లోపల ఎక్కడనో ఒక స్టిక్కర్ అంటించారు బూత్ నెంబరు, బయట ఎక్కడా కూడా సూచికలు ప్రాపర్ గైడెన్స్ అన్నటువంటిది లేదు. ఒకరు ఏ బూత్లో 191లో వేయాల్సినటువంటి వాళ్ళు 192లో నిలుచుకోవడం, 191లో 192లో వేయాల్సిన ఓటు వేయాల్సిన వాళ్ళు 188లో నిలబడడం, ఈ రకంగా చాలా కన్ఫ్యూజన్ అన్నటువంటిది ఉంది. ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్ క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత, ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. లా అండ్ ఆర్డర్ కానీ క్యూలు మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. వీళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారు అన్నటువంటి విషయం మాత్రం నేను చెప్పగలను.
ఓటర్లకు ఏం చెప్తున్నారు సార్?
ఓటర్లకి మీరు సంయమనం పాటించండి. మీరు తప్పకుండా మంచి ప్రజాస్వామ్యంలో మీరు వేసేటటువంటి ఓటు అన్నటువంటిది చాలా విలువైంది. కాబట్టి మీరు సరి అయినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అని నేను చెప్తున్నాను.